శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదం తం ఉపాస్మహే. జయ గజానన మహారాజ్ కీ జయ. యస్య వో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివానందలహరి ముప్పై రెండు శ్లోకాలు చెప్పుకున్నాము. ఈరోజు ముప్పై మూడవది. పరమాత్మ యందు నిలకడగా మనస్సుని ఉంచేటువంటి ఒక విధానం చెప్పబడుతున్నది. ముప్పై మూడవ శ్లోకం. నాలం వా సకృదేవదేవ భవతః సేవానతిర్వానుతి పూజా వా స్మరణం కథాశ్రవణమప్యాలోకనం మాదృశాం స్వామిన్ అస్థిర దేవతానుసరణాయ సేన కిం లభ్యతే కావా ముక్తిరితః కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం తదా. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. నాలం వా సకృదేవ దేవ భవతః సేవా నతిర్వా నుతి. పరమాత్మ, ఇది చాలదా? ఒక్కసారి నీకు సేవ చేయటము, భవత్సేవ నతిర్వా నుతి, నిన్ను స్తుతించటము, కీర్తించటము, పాడటము నీ గురించి, పూజావా పూజించటము, స్మరణం నిన్ను తలవటము, కథాశ్రవణం అపి ఆలోకనం మాదృశాం, శివకథల్ని వినటము, లేదా చక్కగా మాబోటి వారికి ఏమీ రావు తెలియదు కాబట్టి శివుణ్ణి చూస్తూ ఉండటం, ఇందులో ఏదైనా ఒక్కటి చాలదా? స్వామిన్ అస్థిర దేవతానుసరణాయ సేన కిం లభ్యతే. అస్థిరమైనటువంటి దేవతలు వీరికి కొంతకాలమే ఉనికి ఈ విశ్వంలో, వారిని ఏం ప్రార్థించేది? శాశ్వత సాయుధ్యాన్ని ఇచ్చేటువంటి నువ్వుగాక వారి వల్ల ఉపయోగమే లేనందువల్ల వారి వెంబడి వెళ్ళటలేదు నేను. కావా ముక్తిరిత కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం తదా. ముక్తి అంటే ఏమిటి? ఎవరిస్తారు? ఎక్కడిది? ముక్తినిచ్చేవాడు శివుడు ఒక్కడే.
మిగతా వాళ్ళకి ఆ స్థాయి ఉండదు. సంపదలు ఇస్తారేమో, ఆరోగ్యము, ఐశ్వర్యం, సంపద, ఇల్లు, వాకిలి, పిల్లలు ఇట్లాంటివన్నీ ఇస్తారు. కానీ మోక్షము, ముక్తి అనేటువంటిది శివుడు మాత్రమే ఇస్తాడు. ఆ ముక్తి కూడా ఎన్ని రకాలుగా చెప్పబడుతుందో, ఏదో ఒక మార్గంలో నువ్వు ప్రయాణించాలి. ఏంటది? సకృదేవ దేవ, ఒక్కసారైనా సరే భవత సేవ నతిర్వా, నీ సేవ చేయటం. పరమాత్మకి చక్కగా సేవ చేయాలి. ఏదన్నా పర్వదినాల్లో వచ్చినప్పుడు ఆలయాలకి వచ్చి కొంచెం ఊడవటము, తోరణాలు కట్టడము, రంగులు వేయటము, ముగ్గులు వేయటము, ఇవన్నీ సేవ, భగవంతుడి సేవనే అంతా కూడా. భవత సేవ నతిర్వా, చక్కగా శిరస్సు వంచి నమస్కరించాలి. మనిషి యొక్క అహంకారం అంతా శిరస్సులోనే ఉంటుంది, నేను అనేటువంటిది. అది వంగాలి. ఎక్కడ వంగాలి? పరమాత్మ యందే, పరమాత్మ పాదాల దగ్గరే వంగాలి, మిగతా చోట వంగాల్సిన అవసరం లేదు. నతిర్వా, శిరస్సు నిండా నేను, నేను అది చేస్తా, ఇది చేస్తా, నేను బ్రహ్మాండం బదులు కొడతా, నేనే చేశాను, ఎన్ని గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. తలకాయలు ఆలోచనలు ఉండి నేను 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 అహంకారం అనమాట శిరస్సులో ఉంటుంది. అటువంటి బరువెక్కిన ఆ శిరస్సుని, అనవసరమైన ఆలోచనలతో భారమైనటువంటి ఆ శిరస్సుని శివుడి పాదాల యందు వంచాలి. నతిర్వా, అప్పుడు ఈ అహంకారం తొలగిపోతుంది. ఏముంది, నాలుగు రోజులు బతికి వెళ్ళడానికి వచ్చాము ఇక్కడ, ఎప్పుడైనా పోవచ్చు, సహజంగానే పోవచ్చు, ఎవడైనా గుద్దేస్తాడు ఏ బస్సో లారీనో, ఎప్పుడైనా పోవచ్చు. ఆకాశ ప్రాణానికి ఏదో నేను నేను అని ఎగిరిపడుతున్నాను, నా ఆస్తి, నా పిల్లలు, నా వాకిలి, నా ఉద్యోగం, నా తెలివి, నా చదువు అనుకో అహంకారంతో కొట్టుమిట్టాడుతున్నావే, ఆ అహంకారం శివుడి పాదాల యందు సమర్పణ చేసేయి. అప్పుడు నేను అని తొలగిపోయిన తర్వాత అంతా పరమాత్మ స్వరూపం కనపడుతుంది నీకు. చేస్తున్నది నేను కాదు, వాడు చేయిస్తున్నాడు నా చేత. ఈ విశ్వంలో నేను కొంతకాలం ఉండి ఏమేం పనులు చేయాలో అవన్నీ కూడా నా చేత ఈ శరీరం ద్వారా చేయిస్తున్నాడు, వాడి ఆనందం కోసం నేను పని చేస్తున్నాను అనే భావన నీలో కలుగుతుంది. నేను అని పోయిన తర్వాత, నేను అని ఉన్నంత వరకు ఎవరు కనపడరు, పరమాత్మ కనపడ్డు. నీకు శత్రువులు, మిత్రులు, పనివాళ్ళు, యజమానులు వీళ్ళందరూ కనపడతారు, దేవుడు తప్ప. నీకన్నా గొప్పవాడి దగ్గరికి వెళ్ళి నువ్వు నమస్కారాలు చేస్తావు, నీకన్నా తక్కువ వాడిని బెదిరిస్తావు, నువ్వు బెదిరిస్తావు, నానాయాగి చేస్తావు వాడి దగ్గర. ఈ రెండు గుణాలు నశిస్తే కానీ నీకు అర్థం కాదు ఆ తత్వం అనేటువంటిది. కాబట్టి పరమాత్మ పాదాలయందు శిరస్సు వంచి ఎప్పుడైతే నువ్వు నమస్కరిస్తున్నావో అప్పుడు నీలో ఉన్నటువంటి అహం నశించిపోతుంది. జరగవలసింది జరిగి తీరుతుంది. జరిగిపోయిన దాన్ని నువ్వేం చేయలేవు, జరుగుతున్నది నీకు అర్థం కాదు. మరి నువ్వేంటి నేను నేను అంటున్నావేంటి? మరి ఏం జరుగుతోందో నీకు తెలియట్లేదు. అది జరిగిపోయిన దాన్ని ఇంకేం చేయలేవు, జరగబోయేది నీకు అర్థం కాదు, తెలియదు అసలు. నీ నిమిత్తమే లేకుండా కాలము సమస్త కార్యాలని నిర్వర్తిస్తున్నది కాలము ఆ స్వర పరమాత్మనే కదా. అందువల్ల శిరస్సు వంచి ఎప్పుడైతే వాడికి నమస్కారం చేస్తున్నావో అహంకారం నశిస్తుంది. నేను అనేటువంటి ఆ భావం నశించిన తర్వాత జరగవలసింది జరిగి తీరుతుంది అనేటువంటి ఒక నిర్లిప్తత వస్తుంది. నేనే చెయ్యాలి, నేనే చేస్తాను, నేనే చేశాను గొప్పలు చెప్పుకోవడం మానేస్తావు. పరమాత్మ నాకు ఈ అవకాశం ఇచ్చాడు అనేటువంటి భావన నీలో అప్పుడు కలుగుతుంది. నతిర్వా నుతి, పరమాత్మనే స్తుతించాలి. కాస్త డబ్బు ఎక్కువ ఉంది కదా, వాడు ఏమన్నా ఇస్తాడని వాడిని ఓ తొగ తెగ పొగిడేస్తున్నాము అని, మీరు చాలా మంచివారండి, మీరు గొప్పవారండి, మీరు చేస్తేనే అయిందంటూ ఊరికే భట్రాజులాగా తాళాలు వేసుకుంటూ వాడు ఎంబడి తిరిగే బదులు ఆ పొగట్టలేదు శివుణ్ణి పొగిడితే చూడు. పరమాత్మనే స్తుతించాలి, అన్యుల్ని స్తుతించకూడదు. నీలాగే వాడు పుట్టాడు, పెరిగాడు, రోగాలతోనూ ముక్కుతూ ములుగుతూ పోతాడు. వాడిని దండం పెట్టేది? నమస్కారం చేస్తే శివుడికే చేయాలి. నీకు అన్ని ఇచ్చింది వాడు శివుడు. శరీరం ఇచ్చాడు, సంసారాన్ని ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు, సమస్త అవయవాలు చక్కగా ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, వాకిలు ఇచ్చాడు, భార్యని ఇచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు, బలం ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, అన్ని వాడిస్తున్నాడు. వాడికి నమస్కరించకుండా నీ యజమానికి వాడు డబ్బు ఉన్నవాడనో లేకపోతే వీడు బలం ఉన్నవాడనో వీడు రాజకీయ నాయకుడో వాళ్ళకంతకి నువ్వు నమస్కారాలు చేయటం వల్ల ఏం ప్రయోజనం లేదు. అనవసరమైన శ్రమ ఇది. స్తుతిస్తే పరమాత్మనే స్తుతించాలి, అన్యుల్ని స్తుతించకూడదు. అవసరం కొద్దీ నమస్కారం, సామాజిక నమస్కారం అంతవరకే. వాడు రేపు రోగం పడి ఏ ఆసుపత్రిలో పడితే పోతాడు. శాశ్వతంగా ఉండేవాడు శివుడు ఒక్కడే, వాడే ఇస్తున్నాడు అన్నీ కూడా. కాబట్టి వాడికి ధన్యవాదాలు తెలుపుతూ వాడినే స్తుతించాలి పరమాత్మని. పూజావా నిత్యము పూజ చేయాలి వాడికి. కనపడనటువంటి పరమాత్మకి ఏదో ఒక రూపంలో నిత్యము పూజ చెయ్యాలి నువ్వు. నీకు విధి అది. నిన్ను పుట్టించాడు. ఎందుకు పుట్టించాడంటే వాడిని పూజించడం కోసమే ఈ శరీరం నీకు ఇచ్చాడు. లేకపోతే ఏ కాకో కుక్కో పందో జన్మ వచ్చిందంటే ఏం పూజిస్తావు? నీ వల్ల కాదు అది. పూజించే అవకాశం ఉన్నటువంటి ఈ శరీరాన్ని నీకు ఇచ్చాడు కదా వరంగా, దాన్ని సద్వినియోగం చేసుకో. పరమాత్మనే పూజించాలి, నిత్యము పూజించాలి, శ్రద్ధగా పూజించాలి. ఈ పుణ్యకర్మలని నీకు బహుజన్మల్లో అవతల జన్మల్లో ఉత్తమ జన్మలు లభించి జ్ఞానం లభించి మెల్లిగా పరమాత్మలోకి లీనమైపోతావు. మోక్షము జ్ఞానము ఇవన్నీ అప్పుడు అర్థమవుతాయి. ఇప్పుడు కేవలం ఎలా బతకాలి అనేటువంటి ఒక ప్రశ్న నిన్ను తొలుస్తున్నది. ఎలాగైనా బతకాలి అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఆ ఎలాగైనా బతకాలి అనే చోట ధర్మాన్ని తప్పి నీ తెలివితేటలు ఉపయోగించి నువ్వు మాత్రం బాగుండాలనే ప్రయత్నంలో ఎన్ని పాపిష్టి కర్మలు చేస్తున్నావో ఇవన్నీ రికార్డ్ అవుతున్నాయి నాయన అక్కడ. దీనికి తగ్గట్టు శిక్షలు అనుభవిస్తావు అవతల జన్మల్లో. ఆ వచ్చే జన్మ కదా ఏం చూసుకుందా లే అనుకుంటావేమో, ఈ జన్మలోనే ఉంటాయి కంటిన్యూ. పాపాలు ఎక్కువైతే ఈ జన్మలోనే మొదలవుతుంది ఆ శిక్షలన్నీ కూడా, నీకు తెలియదు అవన్నీ కూడా. ధర్మాన్ని ఆచరిస్తున్నవాడు మాత్రమే సుఖంగా ఉంటాడు, తృప్తిగా జీవిస్తాడు, తుది శ్వాస వరకు సుఖంగా ఉండగలుగుతాడు. ఎవడు పరమాత్మ యందు విశ్వాసాన్ని నుంచి నిత్యము పూజిస్తూ ధర్మాన్ని ఆచరిస్తున్నాడో వాడు శ్వాసాంతం వరకు సుఖంగా, ఆందోళన లేకుండా, రోగరహితంగా చక్కగా జీవిస్తాడు. మిగతా వాళ్ళకి అవస్థలు తప్పవు. పూజావా నిత్యము ఒకే సమయానికి పూజించాలి. నీకు టైం దొరికినప్పుడు పూజించడం కాదు, పరమాత్మకి కొంత సమయం కేటాయించు పూజించడానికి.
నీకు వచ్చేటువంటి రూపాయల యొక్క రాకపోకల సమయాన్ని అనుసరించి నువ్వు పూజలు మొదలెట్టకూడదు, చేయకూడదు. అది కాదు, దాంతో సంబంధమే లేదు. నిత్యము చక్కగా శ్రద్ధగా పూజించాలి పరమాత్మ ఒకే సమయంలో. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధగా ఒక సమయానికి పూజిస్తున్నావో అప్పుడు వాడు కూడా నిన్ను గమనిస్తాడు. లేదు నాకు టైం దొరికినప్పుడు పూజిస్తానంటే వాడికి టైం దొరికినప్పుడు చూస్తాడు నిన్ను. కొన్ని లక్షల కోట్ల జీవరాశుల్ని వాడు గమనిస్తున్నాడు కాబట్టి నీకన్నా చాలా బిజీ వాడు. నీకు టైం దొరికినప్పుడు గుడికి వచ్చి పూజ చేద్దాం అనుకుంటే వాడికి టైం దొరికినప్పుడు నిన్ను చూస్తాడు, అడ్రస్ ఉండదు నీది. కొన్ని కోట్ల అణువులు ఉన్నటువంటి ఎడారిలోకి వెళ్ళి ఆ ఇసుక కణం ఏదైతే ఉందో దాన్ని చూసుకుంటున్నావు నువ్వు. ఒక్క రేణువును అందులో కోట్ల కొద్ది రేణువుల్లో ఒక రేణువు ఎక్కడ కనపడతావు పరమాత్మకి? ఒక క్రమశిక్షణతో ఉంటే తప్ప పరమాత్మ దృష్టిలో పడవు. వాడి దృష్టిలో పట్టడం కోసం కాలాన్ని కేటాయించాలి పరమాత్మకి. రోజు నిత్యము సరి అయిన సమయంలో దేవతార్చన చెయ్యాలి. పూజావా స్మరణం, నిత్యము తలవాలి వాణ్ణి. నమశివాయ, శివాయ నమః మనస్సులో అనుకో. ఓం ఏదో ఒకటి అనుకుంటూ ఉండు మనసులో. ఖాళీగా ఉన్నావు కదా, ఏ సినిమా గురించో హీరో గురించో రాజకీయాల గురించో ఆలోచిస్తున్నావా, అవన్నీ చెత్త. అది కాస్త కాస్త నమశివాయ నమశివాయ అనుకుని మనసులో అనుకోవటం అలవాటు చేసుకుని చూడు, తెలుస్తుంది జ్ఞానం అంటే ఏంటో అప్పుడు నీకు. కథాశ్రవణం, కథల్ని వినాలి. ఎవరి కథలు వినాలి? శివకథలే వినాలి. శివుడు మాత్రమే ఈ విశ్వాన్ని రచించాడు. ఇంత పెద్ద విశ్వము వాడే తయారు చేశాడు. ఇందులో సమస్త జీవరాశులకి అవసరమైనటువంటి అన్ని పదార్థాలని ఆల్రెడీ ఉంచాడు ఇక్కడ. నువ్వు పుట్టక పూర్వమే నీకు కావలసిన వస్తువులన్నీ ఇక్కడ ఉన్నాయి. నువ్వేదో నేను సాధించాను నేను సంపాదించాను అనుకుంటున్నావేమో, నువ్వు పుట్టక పూర్వమే అన్నీ ఉన్నాయి ఇక్కడ. నువ్వు పుట్టి పుట్టగానే నీ ఆహారం అప్పుడు సంపాదించావా? నీ తల్లి సన్యంలో నిన్నటిదాకా లేని పాలు ఇప్పుడు ఎలా వచ్చాయనుకుంటున్నావు? నీకోసం ఆల్రెడీ అన్నీ రెడీ చేశాడు. అటువంటి వాడి కృతజ్ఞుడిగా ఉండటం నీ విధి. వాడి కథలే వినాలి. వాడి గొప్పలేమిటి, వాడి లీలలేంటి, వాడి వైభవం ఏమిటి, వాడి పరాక్రమం ఏమిటి, వాడి విశ్వరచన చాతుర్యం ఏమిటి, ఇంత విశ్వాన్ని ఎలా నిర్వర్తిస్తున్నాడనేటువంటి ఆ కథలు కథలు పద్దెనిమిది పురాణాలుగా చెప్పాడు వ్యాసుడు. చక్కగా వినగా వినగా తెలుస్తుంది వాడి యొక్క వైభవం, గొప్పదనం. కథలు వింటూ ఉండాలి. ఎందుకు ఈ పాతబడిపోయినాయి అబ్బా ఓల్డ్ ఇవన్నీ కూడా అనుకుంటున్నామో, ఏమి ఓల్డ్ కాదు, నిత్య నూతనం. ఒక్కసారి సముద్రం ఇలా కదిలిందంటే సునామీ వచ్చి కొన్ని లక్షల మంది నిమిషంలో పోయారు. ఏ టెక్నాలజీ ఆపగలిగావా నువ్వు? నీ రాడార్ స్క్రీన్లు అని శాటిలైట్లు ఏం చేసినాయి అనుకున్నావు అప్పుడు? ఎవరికి అర్థం కాదు పరమాత్మ. చిన్న ఒక కదలిక భూకంపం వచ్చిందంటే లక్షల్లో పోతారు. నీ సైన్స్ టెక్నాలజీ ఎందుకు పనికిరావు? వాడి చేతిలో ఉంది విశ్వం, పంచభూతాలు వాడి ఆజ్ఞానుసారంగా ఉంటాయి ఇవన్నీ కూడా. వాడికి ఎవడు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాడో వాడు సుఖంగా ఉంటాడు. మిగతా వాళ్ళకి సమస్యలు ఉంటాయి.
కథాశ్రవణం, వాడి కథల్నే వినాలి, వాడి గొప్పతనం ఏంటి అది. అపి ఆలోకనం, వాడినే చూడాలి, లేదా ఎవరిని చూస్తున్నా శివుడే అనుకునే భావన ఉండాలి. అందుకే శివయ్య నమస్కారం అనాలి అందరికీ కూడా. నీకు నీ ముందు వచ్చింది వాడే, వాడు నీకు సలహా ఇవ్వటానికో సహాయం చేయటానికో మార్గం చూపించడానికో ఎవరో రూపంలో వస్తాడు. వాడికి ఆకారం ఉండదు కదా, అందుకని ఎవరో ఆకారంలో వస్తాడు. నీకు సరైన సమయంలో వాడు సహాయం చేస్తాడు, నువ్వు వాడిని తలుస్తున్నావు కాబట్టి. మెళ్ళో పాములు వేసుకుని నెత్తిన గంగ పెట్టుకుని ఏం రాడు, మామూలు మనిషిలా గొట్టం ప్యాంట్ వేసుకుని వస్తాడు, గోచి కట్టుకుని వస్తాడు, ఎలాగైనా వస్తాడు, నీకు ఆదుకుంటాడు. అందుకనే వచ్చిన వాడు దేవుడు అనేటువంటి ఒక జ్ఞానుల్లో వచ్చేసినాయి మనకి. చక్కగా వాడి కథలే వినటము, వాడినే చూడాలి, శివుణ్ణే చూడాలి. అంతసేపు ఎదురుగుండా శివుణ్ణి చూడలేకపోతే చూసేదంతా శివుడే అనుకో. ఎవరిని చూసినా శివయ్య నమస్కారం అను, చూడు నీ గురించి ఎలా గౌరవం నీకు పెరుగుతుందో. అందరికీ నువ్వు ఎప్పుడైతే నమస్కారం చేస్తున్నావో అందరూ నీకు కూడా నమస్కారం చేస్తారు నాయన. నువ్వు పూజించగా పూజించగా నిన్ను పూజించే జనం బయలుదేరుతారు. రాఘవేంద్ర స్వామి కానీ, బ్రహ్మం గారు కానీ, శంకరాచార్యులు కానీ, రామానుజులు కానీ, వీళ్ళంతా అలాగే పరమాత్మను పూజించి పూజించి వాళ్ళని పూజించడం మొదలెడతారు. పూజాస్థానానికి వస్తారు, ముందు వినాలి, తర్వాత చెప్పే స్థాయి వస్తుంది. ఇలా పరమాత్మని చక్కగా వారి కథల్ని వినటం, పరమాత్మని చూస్తూ ఉండటం, లేదా చూస్తున్నంతా పరమాత్మని అనుకోవటము అలవాటు చేసుకోవాలి. మాదృశ్యాం నాబోటి వారికి అజ్ఞానిని, ఈ విశ్వం తెలియదు నాకు, ఆకలిస్తే తింటున్నా, నిద్రస్తే పడుకుంటున్నా, ఇంతకు మించి నాకేం జ్ఞానం ఉంది? సామాన్యుని పరమాత్మ నా యందు దయ ఉంచు. స్వామి అస్థిర దేవతానుసరణాయాసేన కిం లభ్యతే. మిగతా దేవతలు ఉన్నారే, ఈ బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఇంద్రా దేవతలు, వస్వా దేవతలు, ఆదిత్యులు, వీళ్ళంతా కూడా కొంతకాలం వరకే వారి పదవీ సమయం గడిచిందంటే వారు మన మనుషులుగా పుడతారు. ఆ స్థానంలో పుణ్యం చేసుకున్న వాళ్ళు వస్తారు. శాశ్వతం కాదు వాళ్ళంతా కూడా. వాళ్ళకి కొంతకాలం వాళ్ళు చేసుకున్న పుణ్య పుణ్య ప్రభావం వల్ల ఆ స్థానంలో కొంతకాలం దేవతలుగా ప్రకాశిస్తారు. తర్వాత మామూలే. ఒక్క శివుడు తప్ప మిగతా వాళ్ళంతా కూడా మారుతూనే ఉంటారు. అటువంటి ఈ మాట మాటికి మారే ఈ దేవతల వెనకాల ఏమి వాళ్ళని ఏం ఆశించి ఉంది, వాళ్ళని ఏం ప్రార్థించాలి నేను పరమాత్మ ఒక్క నీ గురించి మాత్రమే. వాళ్ళకి ఏం ఏం లభిస్తుంది మనకి వాళ్ళని ఆరాధిస్తే? కావా ముక్తి. ఏది ముక్తి అంటే అంటే ఈత కుతో భవతి చేత్కిం. ఇక్కడ అక్కడ ముక్తి అంటే ఏం లేదు నాయన. ముక్తి శివుడు అనుగ్రహిస్తేనే ముక్తి, లేకపోతే పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ముసలితనం వచ్చేదాకా బాధ్యతలు, ముసలితనం దగ్గు తుమ్మి ఆయాసం, నడవలేక తింటే అరగదు, తినకపోతే ఉండలేవు. ఆ వృద్ధాప్యం అంత ఘోరంగా ఉంటుంది, ఎవరు పట్టించుకోరు. ఆ బాధలన్నీ పదే పదే మళ్ళీ ఈ శరీరం మళ్ళీ మాతృగర్భంలో తొమ్మిది నెలలు ఇట్లా ఉండాల్సిందే నువ్వు. కీటకాలు కుడుతూ ఉంటాయి లోపల, క్రిములు పాపం జరుగుతూ ఉంటాయి అటు ఇటు, బాధ తట్టుకోలేక మలమూత్రాల్లో ఉంటుంది ఆ పిండం అనేవి అన్నీ తెలుస్తాయి వాడికి. ఎప్పుడైతే నాభి నాళం కట్ చేస్తారో అప్పుడు మాత్రమే ఆ పూర్వజన్మ జ్ఞానం పోతుంది. అప్పటిదాకా అన్ని జన్మలు తెలుస్తాయి వాడి గర్భంలో. నరకం అది, గర్భ నరకం అంటారు.
అది అంతే, భూమి మీదకి వచ్చిన తర్వాత ఇక నిన్ను కాసేపు ఓదారుస్తారు, రంగురంగులు బట్టలు కడతారు, ఎత్తుకుంటారు, ఓదారుస్తారు. తర్వాత ఐదేళ్ళు ఆరేళ్ళు వచ్చి మూటేసి స్కూల్కి పో అంటారు. ఇక మూట మోసుకుంటూ దాదాపు ఇరవై ఏళ్ళు చదువుకున్న తర్వాత అప్పుడు ఉద్యోగం చేయి. ఉద్యోగం వచ్చిందంటే గొళ్ళెం వేస్తారు, ఇది నీ పెళ్ళాంరా చూసుకొని. ఇక కట్టంగానే ఇద్దరు పిల్లలు పుట్టుకొస్తారు పిశాచల్లాగా. ఇవాళ బాధ్యతలు నీకు తెలియకుండానే నీ కాలం అంతా అయిపోతుంది. తీరా పిల్లల్ని చదివించి వాళ్ళ పెళ్లి చేసేసరికి ముసలితనం వచ్చేసింది. కూర్చోలేవు, నడవలేవు, నిడ నుంచోలేవు, ఆకలి కాగలేవు, మందులు రోగాలు పట్టించుకునే వాళ్ళు ఏ ముసలి దగ్గర సుత్తి కొడతారు పోకని అటుపోతారు, నీతో మాట్లాడే వాళ్ళు ఉండరు. అంత ఘోరమైనటువంటి జనన మరణాదుల చక్రంలోంచి బయటపడేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి శివుడికి మాత్రమే ఉంది. అందువల్లనే శివారాధన సర్వశ్రేష్టమైంది. వాడు మోక్షాన్ని ఎప్పుడు ఇస్తాడో ఇచ్చేదాకా వాడినే పూజించడం, వాడినే తలవటం అనేటువంటి ఒక భావాన్ని చక్కగా చెప్పారు భగవత్పాదుల వారు. ముప్పై మూడవ శ్లోకం ఇది. నాలంబా సకలదేవదేవ భవత సేవా నతిర్వానుతి పూజావా స్మరణం కథ కథా శ్రవణం అప్యాలోకనం మాదృశాం స్వామిన్ అస్థిర దేవతానుసరణాయాసేన కిం లభ్యతే కావా ముక్తిరితః కుతో భవతి యత్ కిం ప్రార్థనీయం తదా. హర హర పార్వతీపతి హర హర మహాదేవ.